సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే, నేను విజయ్. పహల్గామ్ దాడి తర్వాత ప్రతీకార చర్యగా ఆపరేషన్ సింధు పేరుతో భారత ఆర్మీ చేసినటువంటి ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పూర్తయింది. అయితే ఇప్పుడు పాకిస్తాన్కి బుద్ధి చెప్పింది మన భారత సైన్యం. సో దీని గురించి మాట్లాడదాం. మనతో పాటున్నారు మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు ఫరూక్ షుబ్లీ గారు. సార్ నమస్తే,
జై హింద్ అండి.
జై హింద్. సో భారత్ మాతాకి జై అనొచ్చా ఈ ఆపరేషన్ ద్వారా?
తప్పకుండా అనొచ్చండి, తప్పకుండా అనొచ్చు. జై హింద్. నేను జై హింద్ అంటాను, మీరు భారత్ మాతాకి జై అనండి. మీరు ఏదన్నా కానీ జై హింద్,
ఎస్, భారత్ మాతాకి జై, జై హింద్.
జై హింద్. Yes sir.
Yes, ఎలా చూస్తారు సార్ ఈ అటాక్స్ తర్వాత మీ అభిప్రాయం ఏంటి?
నా ఇంట్లో నా సొంత వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు నేను వాళ్ళతో ప్రతీకారం తీర్చుకుంటే ఉన్నటువంటి ఏదైతే ఒక రకమైనటువంటి ఫీలింగ్ ఉందో ఆ ఫీలింగ్ ఉంది. ఎందుకంటే ఆ ఆడబిడ్డల్ని మనం మర్చిపోలేమండి. వాళ్ళు ఏదైతే మాట్లాడారో, వాళ్ళ కళ్ళెమ్మట ఏదైతే రక్తపు బొట్టు కారిందో, వాళ్ళ సింధూరాన్ని ఏదైతే చెదిమేశారో, ఈ రోజున ఈ operation sindoor ద్వారా ఏదైతే వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి, వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం కాదు, భారతదేశంలో నివసిస్తున్నటువంటి నూట నలభై కోట్ల మందికి జరిగిన అన్యాయానికి ప్రతీకారంగా భావిస్తున్నాము. Congratulations and salute to Indian Army అండి. That's undoubtedly.
Yes, salute sir. So రక్త తిలకాన్ని దిద్దారనుకోవచ్చా మన భారత సైన్యం?
రక్త తిలకాన్ని దిద్దింది అని చెప్పడం కన్నాను, ఏదైతే టెర్రరిస్టులు ఉన్నారో, ఏదైతే రక్తాన్ని వాళ్ళు చిందిస్తున్నారో, ఆ రక్తాన్ని చిందించే స్థావరాలను మాత్రమే వారు చెదిమేశారు. అంతే తప్పించి ఈ అటాక్ ఎక్కడ కూడాను పాకిస్తాన్ సివిలియన్స్ పై కానివ్వండి, లేకపోతే పాకిస్తాన్ పై కానీ చాలా చాకచక్యంగా, చాలా అన్ని జాగ్రత్తలతో చేసినటువంటి అటాక్ అంటే ఇది. దాదాపు తొమ్మిది చోట్ల జరిగినటువంటి ఈ అటాక్ లో I think నాలుగు పిఓకేలో, నాలుగు అటాక్లు పిఓకేలో, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో నాలుగు అటాక్లు జరిగితే ఐదు అటాక్లు వచ్చేసి, సారీ ఐదు అటాక్లు పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో జరిగితే నాలుగు అటాక్లు పాకిస్తాన్ లోపల దూరి మరీ కొట్టడం జరిగింది. కానీ ఎక్కడ కూడాను సివిలియన్స్ ని ఎక్కడ టార్గెట్ చేయలేదు. ఏదైతే టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయో, ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఏదైతే ఉన్నాయో వాటిపై మాత్రమే అటాక్ చేయడం జరిగింది. అందులో నుంచి మీరు చూసుకుంటే కనుక బహద్దల్పూర్, మురాదాబాద్, అదేవిధంగా సియాల్కోట్, ఈ మూడు ప్రాంతాల్లో, పాకిస్తాన్లోని ఈ మూడు ప్రాంతాల్లో వాళ్ళపై అటాక్ చేయడం జరిగింది. ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఎక్కడ కూడాను పాకిస్తాన్ ఆర్మీని టార్గెట్ చేయలేదండి. పాకిస్తాన్ ఆర్మీని ఎక్కడ టార్గెట్ చేయలేదు. వీళ్ళు టార్గెట్ చేసిందల్లా కేవలం కేవలం ఉగ్రవాద స్థావరాలను మాత్రమే టార్గెట్ చేసింది. ఏదైతే మాకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో ఆ అన్యాయానికి ప్రతీకారం తీసుకోవడం జరిగింది. తొంభై మంది చనిపోయారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అది నంబర్ ఇంక్రీజ్ కూడా కావచ్చు. దాంట్లో మేజర్ పెద్ద పెద్ద హస్తాలు ఎవరైతే ఉన్నారో, పెద్ద పెద్ద ఎవరైతే ఉగ్రవాదానికి లీడర్స్ గా ఎవరైతే చెప్పుకోబడతారో అటువంటి వాళ్ళు కూడాను ఉండేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మినిస్ట్రీ కూడా చెప్పడం జరిగింది, సివిలియన్స్ మీద అటాక్ జరిగింది అని కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
చూడండి సార్, పాకిస్తాన్ డే వన్ నుంచి కాదు, డెబ్బై ఐదు సంవత్స డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి పాకిస్తాన్ అబద్ధం చెప్తూనే వస్తుంది. ఇక్కడ ఇరవై ఆరు మంది చనిపోయారనేది ఎంత ఎంతైతే వాస్తవమో, వాళ్లపై మనం దాడి చేసింది కేవలం ఉగ్రవాద స్థావరాలపై దాడి చేశామన్నది కూడాను అంతే వాస్తవం. అంతే తప్పించి ఎక్కడా కూడాను ఆపరేషన్ సింధూర్లో ఏదైతే సివిలియన్స్ ఉన్నారో సివిలియన్స్ పై ఎక్కడా కూడాను అటాక్ జరగలేదు. ఇక్కడ ఇది ఇది మాత్రమే కాదు, మీరు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ మొత్తం పాకిస్తాన్ మీడియా ఒకసారి గమనిస్తే కనుక వాళ్ళు మొత్తం ఫాల్స్ మెసేజెస్ ని, దాని తర్వాత ఫాల్స్ న్యూస్ ని, ప్రాపగండాని వీళ్ళు కంప్లీట్ గా ప్రమోట్ చేస్తున్నారు. ఏదో ఒక భారతదేశంలో ఒక వైమానిక దాడి కూడా మేము చేసాం, అదేదో పడిపోయింది అంటే డిఫరెంట్ డిఫరెంట్ గా అంటే చాలా అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మనం చాలా చాకచక్యంగా మనం ఏది ట్రూ ఏది ఫాల్స్ అనేది మనం ప్రతిదీ కూడాను చూసి అటువంటి విజువల్స్ ని మాత్రమే మనం వాడాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ బెంబెలెత్తిపోయిందండి, ఇక్కడ ఏం లేదు, వెరీ సింపుల్. వాళ్ళకి ఇంకేంటంటే గొగ్గోలు పెట్టుకోవడం తప్పించి ఇంకా వేరే మార్గం అంటూ ఏదీ లేదు.
సో ఎప్పుడు కూడా భారత్ మీద పడి ఏడుస్తుంటుంది, ఏ చిన్న సందర్భం దొరికినా కూడా కావాలని మన మీద నెపాలు వేసేటువంటి పరిస్థితి పాకిస్తాన్ చేస్తుంటుంది. కానీ ఇప్పుడు ఈ అటాక్స్ తర్వాత, operation sindoor తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటంటారు?
ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే వారి యొక్క ఏదైతే ఆత్మస్థైర్యం ఉందో ఆ ఆత్మస్థైర్యంపై దెబ్బతీసామండి. ఎందుకంటే ఆ ఇంటర్నేషనల్ లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే మీకు పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గర ఉంటుంది. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ దగ్గర లైన్ ఆఫ్ కంట్రోల్ ఉంటుంది. కానీ మనం అది మన భూభాగం, మన భూభాగాన్ని వీరు ఆక్యుపై చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే అగ్రీడ్ ఇంటర్నేషనల్ బార్డర్స్, దాని తర్వాత వచ్చేసి ఆ పాక్ సాల్వెంట్ టెరిటరీ ఏదైతే ఉంటుందో ఈ రెండిట్లో కూడాను దూరి కొట్టడం వల్ల ఏదైతే వారి యొక్క మనోధైర్యం ఉందో ఆ మనోధైర్యానిపై దెబ్బకు తీసినట్టు అయింది. ఈ రోజున వాళ్ళు చేసేటటువంటి పని ఏదైతే ఉందో ఇది ఇలా జరుగుతుందని చెప్పేసి తెలీదా? మీరు ఇంత దారుణాలు జరిగినప్పుడు మీరు కనీసం ఖండం చేశారా? ఇది తప్పు అని చెప్పేసి ఎక్కడైనా కానీ మీరు మాట్లాడారా? లేదు. ఈ రోజున ఇది ఏదైతే జరిగిందో ఇది పాకిస్తాన్ పై దాడి కాదండి, ఇది ఉగ్రవాదులపై దాడి. ఉగ్రవాదానికి ఉగ్రవాదం ఏదైతే ఎవరైతే పెంచి పోషిస్తున్నారో, ఎవరి వల్లనైతే మొత్తం ఆ ఉగ్రవాదులు అక్కడ ఆ ఇదవుతున్నారో వాళ్లపై మాత్రమే దాడి. ఇది పుల్వామాలో జరిగినటువంటి ఇరవై ఆరు మందికి సరి అయిన ఆ సమాధానం ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం ఖచ్చితంగా భావించవచ్చు.
సో ఇది పెహల్గాంలో జరిగినటువంటి దాడికి ప్రతీకారం. అదేవిధంగా అంటే ఉగ్రవాదులకి ఎవరు సపోర్ట్ చేసినా కూడా వాళ్లకు కూడా బుద్ధి చెప్తాం. టెర్రరిస్టులు ఎక్కడ దాక్కున్నా కూడా, ఏ మూలన దాక్కున్నా కూడా వెతికి మరీ చంపుతాం, వెతికి మరీ వాళ్ళని స్మాష్ చేస్తామని ఈ ఆపరేషన్ ద్వారా మనం చాటి చెప్పామనుకోవచ్చా? పాకిస్తాన్ని హెచ్చరించామనుకో చెప్పుకోవచ్చా?
ఖచ్చితంగా పాకిస్తాన్ జరిగిందండి. పాకిస్తాన్ ఖబర్దార్ అని చెప్పేసి ఈ రోజున మన ఇండియన్ ఆర్మీ ఏదైతే ఉందో చాలా స్పష్టమైనటువంటి ఒక మెసేజ్ ని ఇచ్చింది. ఏదైతే పహల్గాం దాడి తర్వాత పాక్ ఎలాంటి దిద్దుబాటు చర్యలు కూడాను చేపట్టలేదు అన్న సంగతి ప్రపంచం మొత్తానికి తెలుసు. భారత్ తన అధికారాన్ని వినియోగించి operation sindoor చేపట్టింది తప్పించి మనం ఇక్కడ సపరేట్ గా ఏది చెప్పడానికి లేదు. ఉగ్రవాదాన్ని అరికట్టడంలో ఐక్యరాజ్య సమితి సైతం కూడాను విఫలమైంది. ఈ రోజున భారత భారతదేశం ఇండియన్ ఆర్మీ తీసుకున్నటువంటి ఏదైతే స్టెప్స్ ఉన్నాయో దీనివల్ల ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వీరు ఖచ్చితంగా ఒక పది స్టెప్స్ వెనకాల తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది.
ఫరూక్ గారు, ఇప్పుడు మొత్తం దేశమంతా కూడా జై హింద్, భారత్ మాతాకు జై, so Indian army is the great అంటున్నారు. మీరేమంటారు? ఒక మైనార్టీ నేతగా, ముస్లిం నేతగా ఆ వీడియోస్ చూస్తుంటే, ఆ దాడులు జరుగుతున్నటువంటి అటాక్స్ వీడియోస్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
లేదు సార్, లేదు సార్, మైనారిటీ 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 లేదు, ముస్లిం లేదండి, కేవలం భారతీయులం, ఓన్లీ ఇండియన్స్, that's it.
ఎలా అనిపిస్తుంది మీకు? ఎలా అనిపిస్తుంది?
మేము నూట నలభై కోట్ల మంది భారతీయులు ఏకతాటిపై వచ్చి ఈ రోజున ఏదైతే ఈ అటాక్ చేశారో దానికి ఇండియన్ గవర్నమెంట్ కి, అదేవిధంగా అందరికన్నా ముందు ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు టాపిక్ లేపారు కాబట్టి I don't want to go into the communal angle, but still మీరు టాపిక్ లేపారు కాబట్టి మీకు ఒక మాట చెప్తాను. ఈ రోజున ఏదైతే కర్నల్ సోఫియా ఖురేషి గారు ఎవరైతే ఈ రోజున మీడియాతో అడ్రస్ చేస్తున్నారో, ఈ రోజున she an Muslim lady అండి.
Yes,
ఈరోజు ఈ దాడులను పూర్తిగా తిప్పి కొడుతుంది ఒక ముస్లిం లేడీ. దీనికి ముందుండి ఈ రోజున మీడియా సమావేశం నిర్వహించడంలో, మీడియా సమావేశంలో మాట్లాడటంలో కూడాను లెఫ్టినెంట్ కర్నల్ సోఫియా ఖురేషి, సోఫియా ఖురేషి గారి తండ్రి గారు, సోఫియా ఖురేషి గారి వాళ్ళ హస్బెండ్ గారు, వీళ్ళందరూ కూడాను ఇండియన్ ఆర్మీలోనే ఉన్నారు. వీళ్ళ హస్బెండ్ పేరు వచ్చేసి కర్నల్ తాజుద్దీన్ ఖురేషి అండి. ఇక్కడ నాకు ఒక వ్యక్తి గుర్తుకొస్తున్నాడు, కానీ అది గుర్తు చేయటానికి గల కారణం ఏంటంటే నేను ఏదో అలా జరగాలి అని చెప్పి నేను భావించడం లేదు. సోఫియా ఖురేషి గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి. కానీ పంతొమ్మిది వందల అరవై ఐదులో ఏదైతే ఇండియా పాకిస్తాన్ వార్ జరిగిందో అందులో అసూలు బాసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, అంటే భారతదేశానికి స్వాతంత్రం రాక ముందు, స్వాతంత్రం కోసం, స్వాతంత్రం వచ్చిన తర్వాత సైతం కూడాను ముస్లిం సమాజం ప్రాణాలు త్యాగం చేయడానికి అందరికన్నా ముందు వరుసలో ఉంది అని చెప్పేసి చెప్పడానికి బ్రిగేడర్ ఉస్మాన్ పంతొమ్మిది వందల అరవై ఐదు, గూగుల్ చేయండి, పంతొమ్మిది వందల అరవై ఐదు ఏదైతే యుద్ధం జరిగిందో పాకిస్తాన్తో, ఆ పాకిస్తాన్తో జరిగినటువంటి యుద్ధంలో మిమ్మల్ని మేము ఆర్మీ చీఫ్ చేస్తాము, మీరు అటువైపు ఎందుకున్నారు, మీరు ఇటువైపు రండి, మేమందరం ముస్లింలం అంటే కనుక లెఫ్ట్ లెగ్ తో తన్నినటువంటి బ్రిగేడర్ ఉస్మాన్ వారసులం. ఆ ఆ వారసులారికి సంతతిగా ఉన్నటువంటి సోఫియా ఖురేషి ఈ రోజున హెడ్ చేస్తుంది.
right
I'm proud to be an Indian and I'm proud to be an Indian Muslim అండి.
right sir, thank you, thank you so much. So ఇది మైనార్టీ నేత Farooq Shubli గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా ఒక భారతీయుడిగా గర్వపడుతున్నాను.
Thank you అండి, నమస్కారం.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఇండియన్ ఆర్మీకి. ఒక భారతీయుడిగా అందరం కూడా గర్వించాల్సినటువంటి సందర్భం ఇది. ముఖ్యంగా పాకిస్తాన్కు సరైనటువంటి బుద్ధి చెప్తుంది ఇండియా. ఇది పాకిస్తాన్ మీద జరిగినటువంటి దాడి కాదు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద చేసినటువంటి ప్రతీకార చర్య మాత్రమే ఆయన అంటున్నారు. Thank you, thank you so much.